చూసుకున్నట్లయితే ఎంపీ మనకి hmpv hmpv వైరస్కి సంబంధించి చైనా కీలక అప్డేట్ అయితే విడుదల చేసిందనమాట. చైనాలో హ్యూమన్ మెటానిమో వైరస్ సహా పలు శ్వాసకోశ వ్యాధులు విజృంభిస్తున్నాయన్న వార్తలు కొంతకాలంగా కలవరం రేపుతున్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఉత్తర చైనా ప్రాంతంలో hmpv ప్రభావం ఎక్కువగా కనిపిస్తుందని చెప్పేసి కథనాలు వెల్లడవుతున్నాయి. దీంతో ఆ వైరస్ వ్యాప్తి విషయంలో అంతర్జాతీయంగా ఆందోళన వ్యక్తమయ్యాయి. అయితే ఉత్తర ప్రాంతాల్లో మనం చూసుకునే hmpv ఇన్ఫెక్షన్ రేటు ప్రస్తుతం తగ్గుముఖం ఉందని చెప్పేసి చైనా చెప్తుంది. hmpv కొత్త వైరస్ ఏం కాదని మెరుగైన నిర్ధారణ పరీక్షలు అందుబాటులోకి రావడంతో గత కొన్నేళ్ళుగా ఈ కేసుల సంఖ్య అయితే తగ్గిందని, ప్రస్తుతం పాజిటివ్ కేసుల రేటు హెచ్చు తగ్గులకు లోనవుతూ ఉందని, ఉత్తర చైనాలో ఈ రేటు తగ్గుతుందని, పద్నాలుగేళ్లు అంతకంటే ఎక్కువ వయసు వారితో పాజిటివ్ కేసులు రేటు తగ్గుతూ ప్రారంభించిందని చెప్పేసి చెప్పే వీరైతే తెలియజేశారన్నమాట. చైనాలో ప్రస్తుతం వ్యాప్తిలో ఉన్న శ్వాసకోశ వ్యాధులు తెలిపిన వ్యాధికారకాల వల్లే సంభవిస్తున్నాయని చెప్పేసి అన్నారు. అంటే రోగుల సంఖ్య మొబైల్ రోగుల సంఖ్య రోగుల సంఖ్య పెరుగుతుంది. దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే క్లినిక్లు, అత్యవసర విభాగాల్లో జ్వర సంబంధిత రోగుల సంఖ్య పెరుగుతుందని, కానీ గత గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఇప్పటికీ తక్కువగానే ఉందని చైనా జాతీయ ఆరోగ్య సంస్థ తెలిపింది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా ఫ్లూ ఇన్ఫెక్షన్లు క్రమంగా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉందని భావిస్తున్నామని చెప్తున్నారు. భారత్లోనూ కొన్ని hmpv కేసులు వెలుగు చూడగా పరిస్థితిని ఎప్పటికప్పుడు నిశితంగా పరిశీలిస్తున్నట్లు అధికారులు అయితే వెల్లడించారన్నమాట. సో చైనా ఇచ్చిన దాన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే కొంతవరకు అంత ప్రమాదం అయితే లేదని చెప్పేసి తెలుస్తుంది. కానీ భారతదేశంలో మళ్ళీ కొన్ని రాష్ట్రాల్లో ఈ కేసులు అయితే రావడం జరగడంతో ఒక్కసారిగా దేశంలో కూడా దీనికి సంబంధించి జాగ్రత్తలు అయితే పాటిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.